ఓం నమః శివాయ. శ్రావణ శుక్రవారం. ఈ శ్రావణ శుక్రవారానికి చాలా ప్రత్యేకత ఉంది. అలాగే శ్రావణ శుక్రవార పూజ, అలాగే varalakshmi vratham. శ్రావణ మాసంలో చేసే అత్యున్నత ప్రాధాన్యతమైన పూజ varalakshmi vratham. varalakshmi vratham చెయ్యాలంటే ఆ అమ్మవారి అదృష్టం ఉండాలి. అది అందరూ చేయలేరు. అంటే చెయ్యలేక కాదు, ఆ అమ్మవారి అనుగ్రహం మనకు ఉండాలి. ఎందుకనగా కొంతమందికి తన పూర్వీకులు పెద్దవాళ్ళు కాలం చెల్లొచ్చు, అనుకోకుండా సమస్య రావచ్చు, ఇంకేదన్నా ఇబ్బందులు ఉండొచ్చు. ఈ varalakshmi vratham చేయాలంటే ఆ అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి సుమా. ముఖ్యంగా మీరు varalakshmi vratham చేస్తున్నప్పుడు మీ శ్రేయస్సు కోరే వాళ్ళని మాత్రమే మీ పూజకి పిలవండి. మీ అశాంతికి కారణమయ్యే వాళ్ళని ఎవ్వరిని పిలవరాదు. ఆ రోజు పొద్దున్నే తలస్నానం చేసి ఇళ్ళంతా నీట్గా, అంటే మనం ఇల్లు క్లీన్ చేసుకున్న వాటర్లో కొంచెం పసుపు, ఉప్పు, కాస్త ఆవు పంచకు వేసి ఇళ్ళంతా శుద్ధం చేసుకోండి. ఆ రోజు రాత్రి ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మీరు అమ్మవారికి పూజకి పెట్టే బట్టలు గ్రీన్, మెరూన్ ఈ రెండు కలర్లు ఉంటే మంచిది. దాంతోపాటు ఎల్లో కలర్ కూడా ఉండొచ్చు. ఎప్పుడూ ఎక్కువగా బ్లాక్ ఉండొద్దు. ఎక్కువగా బ్లాక్ ఎక్కువగా మిక్స్ అయ్యేటి పూజలో వేసుకోరాదు, అమ్మవారికి పెట్టద్దు. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు అమ్మవారికి చాలా ముఖ్యంగా gold coins అంటే రూపు కావచ్చు, కాయిన్స్ కావచ్చు, అలాగే కొత్త నోట్లు కావచ్చు, డబ్బు కావచ్చు అక్కడ పెడతారు. ముఖ్యంగా డబ్బులు అమ్మవారికి అక్కడ పెట్టిన డబ్బులు పూజ అయిపోగానే తీసేసి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు. అక్కడ పెట్టే ముందే ఆలోచించి ఆచితూచి పెట్టుకోండి. ఎందుకంటే varalakshmi vratham రోజు పెట్టిన పూజలో పెట్టే డబ్బులకి చాలా బలం ఉంటుంది సుమా. ముఖ్యంగా ఆ డబ్బులు దేనికి వాడాలి? ఒకవేళ సొంత ఇల్లు లేకుండా ఉంటే ఖచ్చితంగా మేము ఈ డబ్బుల్ని సొంత ఇంటికే వాడాలి అని పక్కన పెట్టండి. అలాగే పక్కన పెట్టిన డబ్బులు మూడిట్లకి మాత్రమే యూస్ చేయాలి. ఒకటి సొంత ఇంటికి, లేదా సొంత వ్యాపారానికి, లేదు ఓ బైక్ ఓ కారు కొనుక్కోవడానికి మాత్రమే పక్కన పెట్టండి. అవి ఎవరికి అప్పు ఇవ్వద్దు, అనవసరమైన ఖర్చులకి వాటిని వాడద్దు. ఎందుకంటే ఆ varalakshmi వ్రతంలో పెట్టిన డబ్బులకి చాలా ప్రత్యేకత ఉంటుంది. చేసిన పూజ ఆ గోల్డ్ కాయిన్స్లో కానీ ఆ మనీలో కానీ ఉంటుంది. అలాగే అక్కడ పెట్టిన రూప్స్ కావచ్చు, కాయిన్స్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఆ ఒకవేళ మీరు ఏదన్నా కాయిన్స్ అయితే ఆ ఇంట్లో ఆడబిడ్డకు కానీ లేదు ఆ ఇంటికి ఇల్లాలకు కానీ ఏదన్నా వస్తువు చేయించుకోండి. పొరపాటును కూడా అది ఎప్పుడు ఎవరికి ఇవ్వద్దు. ఆ పూజలో పెట్టినప్పుడు ఆ కాయిన్స్లో లక్ష్మీదేవి ప్రతీక ఉంటుందని శాస్త్రం చెబుతుంది. అమ్మవారి దగ్గర పెట్టిన gold coins లేదా రూప్స్ ఏమైనా ఉంటే దాన్ని కాసుగా మెడలో వేసుకోవచ్చు, లేకపోతే పుస్తులకి సంబంధించింది ఏదైనా చేసుకోవచ్చు, లేదా ఆ ఇంటి ఇల్లాలు ఏదైనా రింగ్ లేదా ఇయర్ రింగ్స్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ చేసుకుంటే భర్త ఆయుష్ గట్టిగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కనుక మీరు varalakshmi వ్రతంలో పెట్టిన డబ్బులు కానీ gold coins కానీ ఇతర ఇతర ఏ ఏ పనులకి అనవసరమైన పనులకి వాడుకోకుండా జాగ్రత్తగా నేను చెప్పిన విధి విధానాలు పాటిస్తే సొంత ఇంటికి వాడచ్చు, సొంత బిజినెస్కి వాడచ్చు, సొంత కారు లేదా బైక్కి వాడచ్చు. అలాగే gold coins ఉంటే ఇంట్లో వాళ్ళకి, అంటే ఇంటి ఆడపడుచుకు కానీ, I mean ఆడపడుచు అంటే ఆమె కూతురు, ఆడపడుచు అంటే ఆ భర్త యొక్క చెల్లెలు కాదు, అది వేరే అవుతుంది. సో ఇవ్వచ్చు, కానీ పూజలో పెట్టినట్టు మాత్రం ఆ ఇంటి ఇల్లాలు, ఆ ఆ ఇంటి యజమాని కూతురు, అనగా ఆమె కూతురు మాత్రమే వాటిని యూస్ చేసుకుంటే అత్యంత అద్భుతంగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కనుక varalakshmi వ్రతంలో పెట్టిన gold coins కానీ మనీ కానీ చాలా జాగ్రత్తగా ఆచితూచి ఈ విధి విధానాలు పాటిస్తే మీకు ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుందని మనవి చేసుకుంటున్నాను. స్వస్తి.